Welcome to Icon Ganesh sir official YouTube channel. Good evening everybody. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇంతవరకు వాచ్ చేస్తూ మమ్మల్ని ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి, కొత్తగా రాబోయే ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్కి మేము సాదరంగా ఆహ్వానిస్తూ మా ఛానల్ను మరియు మా యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓకేనా? రైట్. తప్పకుండా మా ఛానల్ను మీరు కనుక ఈ రోజే వాచ్ చేసినట్లయితే తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోను తప్పకుండా మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి మంచి అప్డేట్స్ తోటి ఇప్పటి నుంచి మేము ముందుకు రాబోతున్నాం. సో మన దగ్గర మీకు అందిస్తున్నటువంటి కోర్సెస్ కానీ, మనం అందిస్తున్నటువంటి క్లాసెస్ కానీ ఏంటి అంటే, ఇప్పటి నుంచి మనం గ్రూప్ టూకు సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్కి సంబంధించినటువంటి లైవ్ క్లాసులు అందించబోతున్నాం, అందిస్తున్నాం. మరి అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి యొక్క లైవ్ క్లాసెస్ను లాంగ్ టర్మ్ బ్యాచ్ ద్వారా మేము ముందుకు తీసుకురాబోతున్నాం. మరి అదేవిధంగా జీపీఓ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఒక ఐదు వేల పోస్టులు అయితే రావచ్చు. మరి ఆ ఊహాగానాల ప్రకారం జీపీఓ లైవ్ క్లాసెస్ కూడా కంటిన్యూ అవుతున్నాయి. స్పెషల్గా ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, జీపీఓ కానీ, గ్రూప్ టూ కానీ, CDPO, ఈఓ వంటి ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ icon Ganesh sir app ద్వారా మీ అందరికీ నేను అందుబాటులో ఉండబోతున్నా. మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని మా మీ యొక్క యాప్ ద్వారా మనం మన యొక్క యాప్ ద్వారా మీకు అందించబోతున్నాం. తప్పకుండా మీరు మా ఛానల్ని మరియు మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని రెడీగా ఉండండి. ఆగస్టు ఫస్ట్ నుంచి ప్రత్యేకమైనటువంటి క్లాసెస్తో మీ ముందుకు యొక్క రాబోతున్నాం. Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON GANESH SIR. జై భారత్. మనం ఇప్పుడు ఏ టాపిక్ అంటే మీర్ మహబూబ్ అలీ ఖాన్కి సంబంధించినటువంటి అంశాలను మనం ఇప్పుడు చూడబోతున్నాం. దాంట్లో మీర్ మహబూబ్ అలీ ఖాన్ గారు తన యొక్క బాల్యాన్ని ఎక్కడ గడిపిండు అనే అంశాల గురించి కూడా మనం నేర్చుకుందాం. ఇప్పుడు మీర్ మహబూబ్ అలీ ఖాన్ గారు పదవి ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేసిండు? పదవిని ప్రమాణ స్వీకారం పదవి ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేశాడు అనే అంశాన్ని నేర్చుకున్న తర్వాత మిగతా ఎపిసోడ్లోకి వెళ్దాం. ఓకే, ఎప్పుడు జరిగింది పదవి ప్రమాణ స్వీకారం? పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం యొక్క ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన ఈయన పదవి ప్రమాణ స్వీకారం చేసిండు. పాలనా పాలనా బాధ్యతలు ఎప్పుడు స్వీకరించిండు? పంతొమ్మిది వందల పంతొ సారీ పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ఫిబ్రవరి ఐదు తారీఖు నాడు పాలనా బాధ్యతలను ఈయన స్వీకరించిండు. ఎవరు? మీర్ మహబూబ్ అలీ ఖాన్. మరి ఇప్పుడు పరిపాలనా బాధ్యతలు ఎవరు కొనసాగించారు? ఇక్కడ పాలన ఎవరు నిర్వహించరు, పరిపాలన అనేది ఎలా కొనసాగింది, ఈ పాలనను ఎవరు నిర్వహించారు అనే అంశాల గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. రైట్, ఈ పాలన అనేది ఎవరు నిర్వహించారు, ఈ పరిపాలన అనేది ఎలా కొనసాగింది అనే ముచ్చట్లను గురించి మనం తెలుసుకున్నట్లయితే ఒకటే ముచ్చట చెప్తా. ఇక్కడ council of regent regents council of regency అనేది ఏర్పాటు చేసిర్రు. దేన్ని ఏర్పాటు చేసిర్రు అంటున్నా? కౌన్సిల్ ఆఫ్ రీజెన్సీని ఏర్పాటు చేయడం జరిగింది. పాలన ఎవరు నిర్వహించారు అంటే కౌన్సిల్ ఆఫ్ రీజెన్సీ నిర్వహించింది అంటున్నాం. ఏమంటున్నామండి? Council of రీజెన్సీ అనేది నిర్వహించింది అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరు నిర్వహించారు అంటున్నా? కౌన్సిల్ ఆఫ్ రీజెన్సీ అనేది పాలనా బాధ్యతలను నిర్వహించింది అంటున్నా. మరి కౌన్సిల్ ఆఫ్ రీజెన్సీ అనేది ఎప్పుడు ఏర్పాటైంది? కౌన్సిల్ ఆఫ్ రీజెన్సీ అనేది ఎప్పుడు ఏర్పాటు చేసిర్రు అంటే ఇది పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీన మీర్ మహబూబ్ అలీ ఖాన్ గారు చిన్న పిల్లగాడు కాబట్టి అతని యొక్క తండ్రి మరణించుడు, పరిపాలన అనేది నిర్వహించాలి కాబట్టి ఈ కౌన్సిల్ ఆఫ్ రీజెన్సీని ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్తున్నా. దేన్ని ఏర్పాటు చేసిరంటున్నామండి? కౌన్సిల్ ఆఫ్ రీజెన్సీ ఎప్పుడు ఏర్పాటు అయింది అంటే పద్దెనిమిది వందల అరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తారీఖు నాడు కౌన్సిల్ ఆఫ్ రీజెన్సీ అనేది ఏర్పాటైంది. దీన్ని రీజెంట్ కౌన్సిల్ అని చెప్పి పిలుస్తారు. మరి దీంట్లో సభ్యులుగా ఎవరు కొనసాగుతున్నారు? ఇది పాలనా బాధ్యతల నిమిత్తం దీన్ని ఏర్పాటు చేశారు. దీంట్లో సభ్యులుగా మనకు ఎవరెవరు కొనసాగినారు ఈ కౌన్సిల్ ఆఫ్ రీజెన్సీలో అని చెప్పి మనం చూసినట్లయితే దీంట్లో సభ్యులు ఒకరు మీర్ తురాబ్ అలీ ఖాన్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? ఇందులో ఎంతమంది సభ్యులు ఉన్నారు అంటే నలుగురు సభ్యులు కలరు. దేంట్లో నలుగురు సభ్యులు ఉన్నారు? కౌన్సిల్ ఆఫ్ రీజెన్సీలో నలుగురు సభ్యులు కలరు. ఆ నలుగురు సభ్యులు ఎవరెవరు అన్నప్పుడు ఒక ఆయన పేరు రాస్తున్నా చూడండి. ఒక ఆయన పేరు ఏం పేరు అంటే ఒకటవ సాలార్ జంగ్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటున్నామండి? ఒకటవ సాలార్ జంగ్ అని చెప్తున్నా. ఏం పేరు సార్? ఒకటవ సాలార్ జంగ్ అని చెప్పి మాట్లాడుతున్నాం. ఏమంటున్నామండి? ఒకటవ సాలార్ జంగ్ అంటున్నా. మరొక ఆయన పేరు ఏం పేరు అంటే షంషుల్ ఉలుమ్రా అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? షంషుల్ ఉలుమ్రా అని చెప్పి పిలుస్తున్నాం. మరొక ఆయన పేరు ఏం పేరు అంటున్నామంటే షంషుల్, ఇక్కడ రాస్తున్నాం చూడు, షంషుల్ ఉమ్రా అని చెప్పి పిలుస్తున్నాం. షంషుల్ ఉమ్రా అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ ఇంకొక ఆయన పేరు ఏం పేరు అంటే నవాబ్ రషీద్ ఖాన్ అంటున్నాం. ఏం పేరు అంటున్నామండి? నవాబ్ రషీద్ ఖాన్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటున్నామండి? నవాబ్ రషీద్ ఖాన్ అని చెప్పి పిలుస్తున్నా. ఏం పేరు సార్? నవాబ్ రషీద్ ఖాన్ అని చెప్తున్నా. సార్ ఏం పేరు? నవాబ్ రషీద్ ఖాన్ అంటున్నా. మరొక పెద్ద మనిషి పేరు ఏం పేరు అంటున్నామంటే కల్నల్ డేవిడ్సన్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటున్నామండి? కల్నల్ డేవిడ్సన్ అని చెప్పి పిలుస్తున్నా. వీళ్ళంతా దేంట్లో అధికారులుగా మనం గుర్తించాలి అంటే దీంట్లోనే, దేంట్లో సార్? ఈ యొక్క రీజెంట్ కౌన్సిల్లో వీళ్ళంతా సభ్యులుగా మనం గుర్తించడం జరుగుతుంది. రీజెంట్ కౌన్సిల్లో సభ్యులు ఎవరు అని చెప్పి నేను అడుగుతున్నా. ఎవరెవరు అంటామండి? ఒకటో సాలార్ జంగ్ గారు, షంషీల్ ఉలుమ్రా గారు, నవాబ్ రషీద్ ఖాన్ గారు, కల్నల్ డేవిడ్సన్ గారు. ఈ కల్నల్ డేవిడ్సన్ ఎవరు అంటే నాటి కాలంలో బ్రిటిష్ రెసిడెన్సీ అధికారి అని చెప్పి పిలుస్తున్నాం. నాటి సమయంలో బ్రిటిష్ రెసిడెన్సీ అధికారి అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరు అంటున్నామంటే బ్రిటిష్ రెసిడెన్సీ అధికారి అని చెప్తున్నాం. ఎవరిని బ్రిటిష్ రెసిడెన్సీ అధికారి అంటున్నా? కల్నల్ డేవిడ్సన్ గారిని బ్రిటిష్ రెసిడెన్సీ అధికారి అని చెప్పి నేను పిలుస్తా ఉన్నాము అంటున్నాం. రైట్, ఎవరిని పిలుస్తున్నాం అంటున్నామండి ఇక్కడ? కల్నల్ డేవిడ్సన్ గారిని బ్రిటిష్ రెసిడెన్సీ అధికారి అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఓకేనా? రైట్, ఎవరిని బేట? కల్నల్ డేవిడ్సన్ గారిని ఈ యొక్క బ్రిటిష్ రెసిడెన్సీ అధికారి అని చెప్పి నేను పిలుస్తా ఉన్నాం. వీళ్ళంతా ఎవరు అంటే అసఫ్ జాహీల యొక్క రాజ్య పరిపాలన చూసుకోవడానికి ఉన్నటువంటి యొక్క రీజెంట్ కౌన్సిల్ యొక్క సభ్యులుగా మనం వీరిని గుర్తించడం జరుగుతుంది. సార్ ఇప్పుడు చెప్పండి, కౌన్సిల్ ఆఫ్ రీజెంట్స్ ఎప్పుడు ఏర్పాటైంది? పద్దెనిమిది వందల అరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తారీఖు నాడు అసబ్జాయి అసఫ్జాహీ రాజ్య పరిపాలన నిమిత్తం దీన్ని ఏర్పాటు చేసింది. దీంట్లో ఎంతమంది సభ్యులు ఉంటారు? దీంట్లో నలుగురు సభ్యులు ఉంటారు. ఎవరెవరు? ఒకటో సాలార్ జంగ్ గారు, షంషిల్ ఉలుమ్రా గారు, నవాబ్ రషీద్ ఖాన్ గారు, కల్నల్ డేవిడ్సన్ వంటి వ్యక్తులు దీంట్లో సభ్యులుగా మనకు కనిపించడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఓకేనా? రైట్, వీళ్ళే పరిపాలనా బాధ్యతలు నిర్వహించడం జరిగింది. అయితే ఇదే సమయానికి ఒక ముచ్చట కూడా చెప్పాలి మీకు. ఇంకో ముచ్చట ఏంటి సార్ అంటే ఈ యొక్క రీజెంట్ కౌన్సిల్ మెంబర్ అయినటువంటి షంషిల్ ఉలుమ్రా గారు మరణించడం జరిగింది. ఎవరు మరణించారు? షంషిల్ ఉలుమ్రా మరణించడం జరిగింది. మరి ఇతని యొక్క మరణాంతరం అంటే దీనికి ఇతని యొక్క మరణాంతరం దీనికి సభ్యుడిగా ఎవరిని అపాయింట్ చేసిరట అంటే వికార్ ఉల్ ఉమ్రా అనే వ్యక్తిని అపాయింట్ చేయడం జరిగింది. ఎవరిని అంటున్నా? వికార్ ఉల్ ఉమ్రా అనే వ్యక్తిని దీంట్లో సభ్యుడిగా తీసుకోవడం జరిగింది అని చెప్తున్నా. ఎవరి మరణం తర్వాత? షంషిల్ ఉలుమ్రా మరణం తర్వాత ఈ యొక్క వికారుల్ ఉమ్రా గారిని ఈ యొక్క రీజెంట్ కౌన్సిల్ యొక్క మెంబర్గా తీసుకోవడం జరిగింది అంటున్నా. ఏ ఇయర్లా? పద్దెనిమిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం. షంషీర్ ఉల్ ఉమ్రా పద్దెనిమిది వందల డెబ్బై ఏడు డిసెంబర్ పన్నెండు తారీఖు నాడు మరణించిండు. ఎప్పుడు మరణించిండు అంటున్నా? పద్దెనిమిది వందల డెబ్బై ఏడు డిసెంబర్ పన్నెండు తారీఖు నాడు షంషీర్ ఉలుమ్రా అనేవాడు మరణించిండు. అతని యొక్క మరణాంతరం ఈ యొక్క వికారుల్ ఉమ్రా అనేవాడిని రీజెంట్ కౌన్సిల్ యొక్క మెంబర్గా తీసుకున్నారు. మరి ఇప్పుడు ఈ పరిపాలనా బాధ్యతల్ని బోర్డు నిర్వహిస్తుంది. ఏ బోర్డు అది? Council of regents. మరి ఈ కౌన్సిల్ ఆఫ్ రీజెంట్ యొక్క చైర్మన్గా మనం ఎవరిని గుర్తిస్తున్నాం? కౌన్సిల్ ఆఫ్ రీజెంట్స్ యొక్క యొక్క రీజెంట్ కౌన్సిల్ యొక్క చైర్మన్గా ఎవరిని నియమించారు అంటే దీని యొక్క చైర్మన్గా ఎవరు వచ్చినారు అంటే ఒకటవ సాలార్ జంగ్ గారు దీని యొక్క చైర్మన్గా రావడం జరిగింది అంటున్నా.